అది క్రీస్తు పూర్వం రెండవ శతాబ్దంలో పూర్వం శాతవాహనుల కాలంలో నాలుగు రాజ్యాలుండేవి. అవి చాలా శక్తివంతమైనవిగా, ప్రేమానుబంధాలతో స్నేహపూర్వకంగా ఉండేవి. ఆ రాజ్యాల క్షేమం కోసం వారు ఒక గ్రంథాన్ని రూపొందించుకున్నారు. కానీ ఆ గ్రంథం భవిష్యవాణిని కూడా చెప్పగలిగే అద్భుతమైన మాయా రహస్య శబ్ద గ్రంథం. అది సృష్టించినది లోక కళ్యాణం, రాజ్యాల భవిష్యత్తు కోసమే అయినా అది మనుష్యుల వద్ద ఉంటే విధ్వంసాన్ని సైతం సృష్టించగలదు. అందుకారణం చేత దానిని నాలుగు రాజ్యాల రాజులకు సైతం నాలుగు భాగాల సంపుటాలుగా భద్రపరచమని వారికి ఒక ఋషి చెబుతాడు. ప్రజా శ్రేయస్సు కోసం దానిని చాలా నిక్షిప్తంగా రాజులు భద్రపరుస్తారు. ఆ పురాతన గ్రంథం భవిష్యవాన్ని కూడా చెబుతుంది. ఈ నాలుగు భాగాలు ఏకీకృతమైతే రాజ్యాల భవిష్యత్తే మారిపోతుంది. అది ఏ రాజ్యంలో ఉంటే ఆ రాజ్యం మహాశక్తిగా మారిపోతుంది. రెండు శతాబ్దాల అనంతరం ఆ గ్రంథం గురించి తెలుసుకొని ఒక యువరాజు ఆ గ్రంథాన్ని సంపూర్ణంగా సంపాదించడానికి ప్రయత్నాన్ని మొదలు పెడతాడు. కానీ ఒక్కొక్క భాగాన్ని పొందే సమయంలో ఒక్కో నిజం వెలుగులోకి వస్తుంది. నిజానికి ఆ గ్రంథం శాపగ్రంథమా లేక శక్తి గ్రంథమా? ఆ యువరాజు ఈ నాలుగు సామ్రాజ్యాల నుంచి కాదు, శత్రువంశానికి చెందినవాడు. నాలుగు భాగాలు కలిసినప్పుడు గ్రంథానికి తలవంచిన వారిని ఆ గ్రంథం నాశనం చేస్తుంది.